Hi my dear KIBHO family members, welcome to our KIBHO business channel. ఇప్పటి వరకు మనము KIBHO గురించి మన అప్లైనరో లేదంటే మన లీడరో చెప్పిన మాటలు విన్నాం friends. For the first time మొట్టమొదటిసారిగా KIBHO గురించి, KIBHO స్థాపన గురించి, క్రిప్టో కరెన్సీ గురించి మన KIBHO company founder, CEO మరియు ఎండి గారైన వెంకట్రావు గారి మాటల్లో మనం ఇప్పుడు వినబోతున్నామండి. ముద్దుగా మనమందరం ఆయన్ని డాడీ అని పిలుచుకుందాము పిలుచుకుంటున్నాము. సో ఆయన మాటల్లో KIBHO గురించి, KIBHO స్థాపన గురించి, క్రిప్టో కరెన్సీ గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం friends.
All India KIBHO family members అందరికీ నా ధన్యవాదాలు. ఈ KIBHO company యొక్క సిఈఓని నేను, నా పేరు వెంకట్రావు. ఇంతవరకు మీకు నేను కనిపించకుండానే అన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. నా కంఠం ద్వారా, అంటే నా వాయిస్ ద్వారా మాత్రమే మీకు అంతా చెప్పాను. కానీ ఇక మీదటి నుంచి నేరుగా మీతో మాట్లాడాలనేటువంటి అభిప్రాయంతో మనం ఈ సొంత స్టూడియోని మనం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇక మీదటి నుంచి అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. Thank you. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోదాం. ఓకే, మనం ఈ కంపెనీని స్టార్ట్ చేయడానికి, లేకపోయినట్లయితే ఈ విధానాన్ని ఎన్నుకోవడానికి ఒకే ఒక కారణం ఏంటంటే, నా అభిప్రాయం కూడా ఏంటంటే, మీరందరూ ఎన్నో కంపెనీల్లో, మీరు అనేక కంపెనీల్లో చేసి చేస్తూ ఉండడమే తప్పిస్తే ఎప్పుడు మీరు విన్ అయినవి చాలా తక్కువ. గెలిచాము అనే లోపు నా కంపెనీ మీకు దూరం అయిపోవటం, సంపాదించింది మీ చేతుల్లోకి వస్తుందనే లోపుని అవి ఆగిపోవడం, ఇలాంటి అనేక కారణాలు నేను నా స్నేహితుల ద్వారా నేను చాలా విన్నాను, చూశాను. అయితే ఇక మీదట అలా రాకుండా ఉండేది ఏదైనా ఒకటి పెట్టాలి అనేటువంటి మా ఫ్రెండ్స్ అందరి తాలూకా ఉద్దేశం నా మీద చాలా బలంగా పనిచేసి ఈరోజు మనం దీన్ని తీసుకొని ఒక మంచి వినూత్న పద్ధతిలో చిరస్థాయిగా ప్రపంచవ్యాప్తంగా ఇది ఉండిపోవాలనే ఒకే ఒక లక్ష్యంతో నేను దీన్ని తీసుకొని ఈ డిజైన్ అంతా చేసుకొచ్చాను. ఇప్పటికి నేను దీన్ని స్టార్ట్ చేసి పది సంవత్సరాలు కావస్తుంది. ఈ పది సంవత్సరాల్లో అనేక రకాల విధాలుగా అనేక విధాలుగా నేను ఇవన్నీ ప్లాన్స్ చేసుకొని ఆ ప్లాన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చి నేను తీసుకురావడం జరిగింది. అలాగే అసలు దీని పుట్టుక ఏంటి, what is what అనేది మరొక వీడియోలో మీకు అన్నీ చెప్తాను. ఇప్పుడు నేను కొంచెం క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే మీ అందరికీ నేను కొత్తగా మీ ముందుకు వచ్చాను కాబట్టి ఇప్పుడు నేను కొన్ని విషయాలు నేను మాట్లాడగలను. నెక్స్ట్ నుంచి మనం అనేక విషయాలు మనం అందరం పంచుకొని ముందుకు వెళ్ళిపోదాం. Thank you. Next మనం ఏంటి ఎలాగనేది వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. క్రిప్టో అనేది నేను ఎంచుకున్న మార్గం. అంటే నేను ఏదైతే ప్లాన్స్ చేసుకున్నాను. ఇవన్నీ మీ అందరికీ చేరి ఆ ఫలాలు మీకు అందాలంటే దీనికి సరైనటువంటి ఓ మంచి మార్గం కావాలి. అంటే ఉదాహరణకి మీరు నా దగ్గరికి రావాలన్నా నేను మీ దగ్గర రావాలన్నా మనకి ఏం కావాలి? ఒక వాహనం కావాలి. ఆ వాహనం లేకపోతే మీ దగ్గరికి మనం ఆ ప్రయాణం జరగదు. సో నేను అనుకునేటువంటి వ్యాపార ప్లాన్స్ కానీ లేకపోయినట్లయితే మీరు చేసేటువంటి మీ కష్టం కానీ ఇదంతా ఫలించాలంటే మన ఇద్దరి మధ్యలో ఒక సరైనటువంటి ప్రొడక్ట్ are project are లేకపోతే ఒక ఇంధనం అనుకోండి, అది కావాలి. ఆ ఇంధనమే ఈరోజు మనం ఎంచుకున్నది క్రిప్టో అనేదాన్ని మనం తీసుకున్నాం. ఆ క్రిప్టోని తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎలా మనం ముందుకు వెళ్ళాలనే దాని మీద నేను పూర్తి స్థాయిలో ఓ మంచి ప్లాన్ చేసుకొని మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ మీరందరూ దీన్ని ఆదరించారు, కంప్లీట్ చేసుకున్నాం మనం. ఏంటి మనం అనుకునేటువంటి ఏవైతే చేయాలనుకుంటున్నామో వాటి అన్నింటినీ చాలా వరకు క్లియర్ చేస్తాం మనం. ఇక నెక్స్ట్ నేను ఇది స్టార్ట్ చేసింది రెండు వేల పన్నెండులో ఈ ప్లాన్స్ అన్నింటినీ చేసుకొచ్చాను. అలా చేస్తూ వెళ్తున్న నాకు రెండు వేల పదిహేడు వచ్చేసరికి ఈ ప్లాన్స్లో చాలా వరకు ఈ క్రిప్టో మీదకి వెళ్తే బాగుంటుందని అనిపించింది. యాక్చువల్గా క్రిప్టో నేను రెండు వేల పదిలోనే ఎంటర్ అయ్యాను, బట్ నేను అప్పుడు తీసుకోలేదు ఈ విధానాన్ని. అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మన కంపెనీని KIBHO బిఎంయు KIBHO అనేటువంటి ఒక కంపెనీని మనం రీసెర్చ్ చేసి అక్కడి నుంచే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళందరితోటి మన ఓన్ సాఫ్ట్వేరే అంతాను వాళ్ళతో మాట్లాడే టీమ్స్ని మనం తీసుకొని ఈ ప్లాన్స్ అన్నింటినీ రెడీ చేసుకున్నాను. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదిహేను రోజుకి మనం దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా సుమారుగా ఉంది కరెక్ట్ టెన్ మంత్స్ అయింది. తొమ్మిది పది నెలలు కంప్లీట్, తొమ్మిది నెలలు కంప్లీట్ అయిపోయింది ఇది. ఈ కంప్లీట్ అయిపోయిన సందర్భంగా ఇప్పుడు మనం దీన్ని ఈ ఆడియోల ద్వారా మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఈ క్రిప్టోను మనం అద్భుతంగా తీసుకువెళ్ళి ప్రజలందరికీ ప్రపంచం అందరికీ తీసుకెళ్ళాలంటే ఇక్కడ కొన్ని సూత్రాలు ఉన్నాయి క్రిప్టోలో. ఆ సూత్రాలు ఏంటంటే ఆ సూత్రాలు ఏంటంటే demand and supply. Demand supply పర్ఫెక్ట్గా ఉంటేనే ఏ కాయిన్ కానీ ఏ ప్రోడక్ట్ కానీ, లేకపోయినట్లయితే అదొక షేర్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షేర్స్ కానీ, లేకపోతే క్రిప్టో కావచ్చు, ఈవెన్ చిన్న చిన్న ప్రోడక్ట్స్, అది వెజిటబుల్ అవనివ్వండి, గోల్డ్ అవనివ్వండి, స్టీల్ అవనివ్వండి, ఏదైనా సరే డిమాండ్ అండ్ సప్లై ఈ రెండింటికి కూడాను సప్లై డిమాండ్లో కానీ మనం పర్ఫెక్ట్గా వెళ్ళినట్లయితే అది నిలబడుతుంది, అది ప్రజల్లోకి వెళ్తుంది, దాని రేటు పెరుగుతుంది. దీంతో పాటు ఆ డిమాండ్ అండ్ సప్లైతో పాటు క్రేజ్ కూడా కావాలి. క్రేజ్ అంటే అర్థం ఏంటంటే, ఉదాహరణకి మీకు ఒక విషయం నేను ఈ సందర్భంగా చెప్తాను. మనందరికీ తెలిసినటువంటి ఒక ఐటెంనే ప్రపంచం అంతా వాడేటువంటి, ప్రత్యేకించి మన భారతదేశంలో వాడేటువంటి ఒక ఐటెం చెప్తాను. ఇప్పుడు టమాటా ఉన్నది అనుకుందాం. ఈ టమాటాని నేను డిమాండ్ అండ్ సప్లై గురించి మాట్లాడుతున్నాను. దీని క్రేజ్ ఎలా యాడ్ చేయాలనేది మీకు నేను ఇప్పుడు చెప్తాను. టమాటోస్ తీసుకుందాం. ఉదాహరణ టమాటోస్ తీసుకున్నట్లయితే ఈరోజు సప్లై తక్కువగా ఉన్నది అనుకుందాం, డిమాండ్ ఎక్కువగా ఉన్నది. లేదు సప్లై ఎక్కువగా ఉంది, డిమాండ్ తక్కువగా ఉన్నది. సప్లై ఎక్కువైనప్పుడు ఏమవుతుంది అనేసి అంటే డిమాండ్ తక్కువైపోయి దాని తాలూకా రేటు పూర్తి స్థాయిలో పడిపోతుంది. ఈ రెండో కేసులో చూద్దాం. ఫస్ట్ కేసులో సప్లై ఎక్కువగా ఉంది, డిమాండ్ తక్కువగా ఉంది. ఇక రెండో కేసులో తీసుకుంటే సప్లై లోలో ఉంది, డిమాండ్ బాగా హైలో ఉంది. ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే తక్కువ సప్లై ఉండి కొనేవారి సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది. ఇది ఇది ఒక ఒక వెజిటబుల్లోనే కాదు, ఎనీ వన్ ఒక ప్రతి విషయంలోనూ ఇదే కొనసాగుతుంది. ఇప్పుడు నేను సప్లై డిమాండ్ గురించి మీకు చెప్పాను. ఇప్పుడు నేను థర్డ్ వెర్షను ఇదే ఎంతవరకు ఏ క్రిప్టో వాళ్ళు కానీ లేకపోయినట్లయితే ఏ ఏ కం ఏ ప్రోడక్ట్ మీద కూడా తీసుకోలేని ఒక కొత్త విధానాన్ని నేను ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు కొత్త విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అదే దా దాని పేరే క్రేజ్ తీసుకురావడం. ఆ క్రేజ్ ఎలా వస్తుంది, అసలు క్రేజ్ వస్తే ఏమవుతుందో ఇప్పుడు నేను చెప్తాను. ఉదాహరణకి మీరే ఇప్పుడు నాతో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళే టమాటాలు అమ్ముతున్నారు అనుకుందాం. ఒక దగ్గర టమాటాలు షాప్ పెట్టారు, ఆ టమాటాలు మీరు అమ్ముతున్నారు. ఇలా టమాటాలు అమ్ముతున్నప్పుడు డిమాండ్ ఏమో హైలో ఉంది, సప్లై ఏమో లోలో ఉన్నది. అంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా రేటు హై ఇంక్రీజ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీనికి నేను క్రేజ్ తీసుకొస్తే ఏమవుతుందో మీరు చెప్తారు. ఇప్పుడు ఉదాహరణకి మీ పక్కనే ఇంకో షాప్ వచ్చింది, ఆ షాప్ నేను పెట్టాను అనుకుందాం. ఆ షాప్ ఏంటంటే ఇవి టమాటాలు, కాకపోతే ఇవి కాశ్మీర్ కొండల్లో మంచు మధ్యలో పండుతాయి. ఇది కానీ తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యాలు, మీ ఆయుష్, మీ రుచి అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి ఇప్పుడు మన దగ్గర ఉన్న టమాటా కలర్ కాకుండా ఉదాహరణకు నేను వేరే పింక్ కలరో, సారీ నీలం కలరో అలాంటిది ఏదైనా వేరే టమాటాలు తీసుకొచ్చి మీ పక్కనే దుకాణం పెట్టాను. ఇప్పుడు నాకు ఏమవుతుంది అనేసి అంటే ఇక్కడ ఈ మార్కెట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే డిమాండ్ ఎక్కువగా ఉంది, సప్లై తక్కువగా ఉంది, అందువల్ల రేటు పెరిగింది. కానీ ఇప్పుడు ఏమైంది, నేను తీసుకొచ్చినటువంటి ఈ టమాటాలకి క్రేజ్ పెరిగింది. కారణం ఇది హిమాలయాల్లో పండుతాయి, ఇంకా లో సప్లై ఉన్నది, ప్రపంచాన్ని అందరికీ సరిపోయినంత పంట కూడా అక్కడ ఉండదు. అంటే దానికి ప్రత్యేకమైనటువంటి క్రేజ్ ఏర్పడుతుంది. మీకు ఇష్టమైంది, మీకు అవసరమైంది ఎప్పుడైతే తక్కువ స్థాయిలో ఉన్నదో దానికి విపరీతమైన క్రేజ్ వస్తుంది. ఆ క్రేజ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఉదాహరణకి మీరు ముప్పై రూపాయలకి టమాటాలు కొంటున్నారు క్రేజ్ పెరిగిందని ఉద్దేశంతో. కానీ ఇప్పుడు నేనేం చెప్తాను అంటే అదే మీ డిమాండ్ అండ్ సప్లైలో మీరు ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు, రేటు మంచి రేటు ఉన్నది. కానీ నేనేం చేస్తానంటే ఇదే టమోటాని అదే కూరలు వగైరాలు వండుకోవడానికి అనుకూలంగా ఉన్నది, నేను హిమాలయాల్లో పండించాను, దీని తాలూకు విషయం ఇది, దీనికి ఎరువులు వెయ్యం ఏమి వెయ్యం అన్నప్పుడు ఏమవుద్దంటే మీ దగ్గర ఉన్నటువంటి ఈ ఎర్ర టమోటాల కంటే నేను తీసుకొచ్చినటువంటి ఆ నీలం టమాటాలకు విపరీతమైన క్రేజ్ వస్తుంది. అంటే రూపాయి ఎక్కువైనా దానికి పోటీ పడతారు. ఎస్, ఇదే సూత్రాన్ని ఇప్పుడు మన తాలూకా ఈ KIBHO క్రిప్టో అనేది ఏదైతే ఉన్నదో దీనికి నేను అప్లై చేస్తున్నాను. అది ఎలా అనేది మీకు రన్నింగ్లో మీకు అన్ని విషయాలు తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ డిమాండ్ అండ్ సప్లైకి క్రేజ్ కల్పించడమే నా లక్ష్యంగా తీసుకొని వెళ్తున్నాను. కారణం ఏంటంటే కారణం ఏంటంటే మనం ఇప్పుడు మన లక్ష్యం ఏం చేస్తున్నాను నేను, మొన్న అక్టోబర్ పదిహేను నుంచి నేటి వరకు ఆల్మోస్ట్ మనం ట్వంటీ ల్యాక్స్ ప్లస్ వరకు అకౌంట్స్ తీసుకొచ్చాం. అంటే ఇదేం చిన్నది కాదండి, ఇదంతా మీ తాలూకా కృషి. నేను ఇచ్చినటువంటి ఒక చిన్న ప్లాన్ పట్టుకొని మీరు ఎంత అద్భుతంగా చేసి ఈ బిజినెస్ని ఈరోజు ప్రపంచ మార్కెట్లో దీన్ని దూసుకుపోయేటువంటి ఓ ర్యాకెట్లా తయారు చేసింది మీరే. కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఎలా తీసుకెళ్తున్నాము అనే దాని మీద నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే రేపు మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత అకౌంట్స్ అన్నీ అయిపోతాయి, రెఫరల్ ఉండదు, కొత్త అకౌంట్స్ ఉండవు, ఇవేమీ లేకుండా కంప్లీట్గా ఉంటాయి అన్నమాట. అంటే మీరు ఎన్ని కొనుక్కున్నారో అన్ని కాయిన్స్ మాత్రమే మీ అకౌంట్లోకి వస్తాయి. ఇక మిగతావన్నీ కూడా ఇప్పుడులాగా నూట యాభై కాయిన్స్, అరవై కాయిన్స్ ఇవేవి రావు. ఎందుకు నేను ఇదేం చెప్తున్నానంటే ఆ ప్లాన్ మళ్ళీ చెప్తాను, మీరు చాలామంది తెలుసు కాబట్టి నేను డైరెక్ట్ పాయింట్లోకి వస్తున్నాను. సో ఎప్పుడైతే అది ఆపేసామో డైరెక్ట్గా ఇంటర్నేషనల్ మార్కెట్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, నేషనల్ మార్కెట్లో ఉన్నాం మనం. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మన కాయిన్ పేరు మీ అందరికీ తెలుసు, KIBHO. నెక్స్ట్ ఇది మన లోగో, అంటే మన లోగో మీన్స్ మన కాయిన్ తాలూకా రూపం ఇది. మన కాయిన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది మన లోగో, ఇది మన లోగో తీసుకున్నాం దీన్ని. ఈ రెండింటిని బేర్ చేసుకో బేస్ చేసుకునే మనం ముందుకు వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక కోటి మంది అకౌంట్స్ని తీసుకురావాలనేది నా లక్ష్యం. ఎందుకో చెప్తాను మీకు. యాక్చువల్గా ఈ క్రిప్టో కరెన్సీలు ఏమవుతుంది అనేసి అంటే అందరూ కూడా క్రిప్టోని తయారు చేసేసుకొని, అంటే దాని క్రిప్టోని రెడీ చేసుకొని డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళి పెట్టేస్తారు అన్నమాట. ఆ డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి ఎప్పుడైతే తీసుకెళ్ళి పెట్టేశారో అక్కడ ఏమవుతుంది, గ్రాఫ్ చూస్తారు. అంటే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని బట్టి మీరు చూసే ఉంటారు, ఆ గ్రాఫ్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది ఇలా. ఆ గ్రాఫ్ ఏమవుతుంది అనేసి అంటే అసలు కొత్తగా వచ్చిన కంపెనీలో సప్లై చాలా ఉంటుంది, అసలు కస్టమర్స్ చాలా లో ఉంటారు. అప్పుడు ఏమవుద్ది, ఫ్లాట్గా పడిపోద్ది. ఎందుకు, సప్లై చూస్తే చాలా పెద్దది ఉంది, ఇక్కడ చూస్తే కొనేవాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అందుకోసం మనం అలాంటప్పుడు ఆ కాయిన్స్ వెళ్ళవు. ఇక రెండో పద్ధతి ఏం తీసుకుంటారంటే, అందువల్ల చాలా కంపెనీలు ఈరోజు ముందుకు రాలేకపోయి ప్రపంచంలో పదిహేడు వేల క్రిప్టో కాయిన్స్ పుట్టాయి. వీటిలో మనం హార్డ్గా మీరు చూస్తే ఒక వంద కాయిన్స్ మాత్రం మీకు ఆన్లైన్లో గొప్పగా కనిపిస్తున్నాయి. ఆ ఆ వంద కాయిన్స్, వంద రకాల కాయిన్స్లో పది మాత్రమే డిమాండ్ కలిగి ఉన్నాయి. ఈ పదిలో ఐదు కాయిన్స్ మాత్రమే విపరీతం క్రేజ్ ఉంది. ఈ ఐదు కాయిన్స్లో ఒకే ఒక్కటి మనకు మార్గదర్శి, మన గాడ్ ఫాదరు క్రిప్టో కరెన్సీ అనేదానికి బిట్ కాయిన్ అనేది ఒక్కటే ఉంటుంది. దాని చుట్టూ ఇవన్నీ తిరుగుతున్నాయి. మరి ఇన్ని వేల కంపెనీలు వచ్చి పదిహేడు వేల కాయిన్స్ వచ్చి కూడా కేవలం వంద పది ఐదు ఒకటే కారణం కారు రావడానికి కారణం ఏంటంటే అక్కడ ఆ కాయిన్స్ తాలూకు కంపెనీకి కావలసినంత డిమాండ్ సృష్టించలేకపోవడం, అంటే అకౌంట్స్ లేకపోవడం, లేదనుకున్నట్లయితే కొనేవారి సంఖ్య తక్కువగా ఉండడం. అలాంటప్పుడు అమ్మేవా అమ్మడానికి కాయిన్స్ ఎక్కువ ఉండి కొనడానికి కాయిన్స్ తక్కువ ఉన్నప్పుడు అది రాదు. అందుకని నేనేం చేశానంటే ఇప్పుడు తీసుకున్నది ఫస్ట్ మనం అకౌంట్స్ని పెంచుతుంది. అకౌంట్స్ అంటే జనాలు, అంటే కొనేవారి సంఖ్యని బాగా పెంచి మనం రేపు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఎంతమంది అయితే కస్టమర్స్ వస్తారో ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోవాలి నా కుటుంబ సభ్యులంతాను. సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ అవసరాల కోసం, కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే KIBHO కంపెనీకి ఉంచి మిగతా కాయిన్స్ అన్నింటినీ కూడా బర్న్ చేస్తాం మనం. ఇప్పుడు ఎన్ని ఉన్నాయనే దాన్ని మీ మైండ్లోంచి తీసేయండి, దీనిలోంచి అవుట్ తీసేయండి. కానీ రేపు మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత ఏం చేస్తామంటే ఈ ఈ సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ అవసరాలు ఇది గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ నేను మీకు చివరిలో, ఇప్పుడు కాదు, రేపు మేలో మళ్ళీ మీకు దీంతో నాకు పని ఉన్నది, మీకు నాకు దీని మీద పని ఉన్నది. ఏంటంటే ఈ సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ కొరకు, థర్టీ పర్సెంట్ మాత్రమే కంపెనీ కొరకు ఉంచుతాం. ఇది ఎలాగ ఏంటనేది మళ్ళీ చెప్తాను. మిగతా అన్ని బర్న్ అయిపోతాయి, అంటే కంపెనీకి ఓవర్గా ఎక్కువ పెట్టేసుకొని చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక కోటి మందిని తీసుకొద్దారని చెప్పేసి నేను అనుకున్న ప్లాన్కి అనుకూలంగా మీరందరూ ఏం చేశారంటే ట్వంటీ ఇరవై లక్షలకు దాటి ఈరోజు అకౌంట్స్ వచ్చాయి మనకి. ఈ ఇరవై లక్షలకి అంటే మనం ఎక్కడ మొదలుపెట్టాం, కేవలం ఫిఫ్టీ ఎన్పి అర్ధ రూపాయికి ఒక కాయిన్ స్టార్ట్ చేస్తే ఈరోజు కాయిన్ రేట్ ఎంత ఉంది, ఇరవై మూడు రూపాయల అరవై ఏడు పైసలు మన కాయిన్ రేట్ పెరిగింది. రేపు పదహారు నుంచి మనకి ఎంత అవుతుంది, ముప్పై మూడు రూపాయలు ముప్పై మూడు పైసలకి మీకు వెళ్తుంది. అంటే ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న డౌట్ ఉంటుంది, ఆ డౌట్ ఏంటో చెప్తాను. కాయిన్ రేట్ అనేది ఏ రోజుకి ఆ రోజే కనబడుతుంది కదా, మరి ముందుగా ఎలా తెలుస్తుంది అని కాదు. మనం ఉన్న రేట్ని, ఆ కాయిన్ పెరిగిన రేట్ని మూడు రోజులు ముందుగా, అంటే నాలుగైదు రోజుల ముందుగా మీకు ప్రకటిస్తున్నాను. కారణం ఏంటో చెప్తాను. ఈ ప్రశ్న చాలా మందిలో ఉంది. ఆ కారణం ఏంటంటే మైనింగ్తో ఉన్నటువంటి కాయిన్ రన్నింగ్ వేరు, వితౌట్ మైన్ కాయిన్ రన్నింగ్ వేరు. వీళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా వితౌట్ మైనింగ్ కాయిన్ రన్నింగ్స్ అవన్నీ. మంది ఇప్పుడు మైనింగ్లో ఉన్నాం అంటే మీరు కొనుక్కుంటున్నారు, మరొకరి చేత మీరు కొనిపిస్తున్నారు, కొనిపిస్తే మళ్ళీ మీకు నూట యాభై కాయిన్స్ వస్తున్నాయి. మీకు ఎవరైతే రెఫరల్ ఇచ్చాడో వాడికేమో డెబ్బై ఐదు, అరవై, నలభై, ముప్పై, ఆరో లెవెల్ నుంచి ఇరవై ఐదో లెవెల్ వరకు ఫిఫ్టీన్ కాయిన్స్ వస్తున్నాయి. అంటే మిగతా కంపెనీల్లో కొనుక్కుని ఉంటే బట్ ఇక్కడ ఏమవుతుందంటే మీరు రెఫరల్ ఇచ్చినందుకు మీ ఫ్రీ మైనింగ్ వస్తుంది మీకు. మరి ఈ మైనింగ్ అంతా వస్తున్న క్రమంలో మీరు ఏదైతే ఇప్పుడు కూపన్స్ కొనుక్కుంటున్నారో ఆ కొనుక్కున్న కూపన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కూపన్స్ ఇమీడియట్గా మీరు క్యాష్ చేసుకోవాలంటే పెరిగిన రేటుని చూపించి మీరు అమ్మేసుకున్నప్పుడు మాత్రమే మీకు క్యాష్ అయిపోద్ది. లేదు పెరిగిన రేటుని చూపించి మీరు కొనుక్కోవాల్సిన వాళ్ళందరికీ చెప్పి మీరు ఎక్కువ అకౌంట్స్ని తీసుకొచ్చి మనం ఇచ్చినటువంటి అనేక రకాల గిఫ్ట్లు విన్ అవ్వడానికి కానీ, మన అకౌంట్స్ని హైకి తీసుకెళ్ళడానికి కానీ పనికి రావాలనేసి అంటే నేను ఫైవ్ డేస్ ముందు మీకు కాయిన్ రేట్ను వెల్లడి చేస్తున్నాను, అంతే తప్పిస్తే వేరే ఏం కాదు. ఇప్పుడు మీకు నెక్స్ట్ మళ్ళీ మేలో మే ఇరవై మూడు తర్వాత మనం ఏం చేస్తామంటే ఓపెన్ మార్కెట్లో అందరిలాగే మనం కూడా ఈ ఎక్స్చేంజ్ డైరెక్ట్ ఎక్స్చేంజ్లో వదిలేద్దాం. అప్పుడు ప్రపంచం అంతా ఉంటుంది. ఆ రోజు మీరు క్షణ క్షణానికి రేటు మారిపోద్ది. యాజ్ ఇప్పుడు మీకు ఏం తెలుసో ఇవన్నీ. ఇప్పుడు నేను చూసేది ఏంటంటే ఇక్కడే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే అనేక రకాల కంపెనీల్లో పనిచేసి విజయం దగ్గరగా వెళ్ళి వెనక్కి వచ్చేసి మళ్ళీ కొత్త కంపెనీలోకి వెళ్తున్నారు. ఇలా మనకు వెళ్ళినటువంటి ఈ లీడర్స్ అందరూ, లీడర్స్ అంటే ఇప్పుడు మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా లీడర్సే. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది చిన్న విషయం. ఈ విషయం చెప్పే ముందు ఖచ్చితంగా నా కుటుంబ సభ్యులంతా నన్ను క్షమిస్తారని ఆశిస్తూ మీకు ఈ విషయం చెప్తున్నాను. ఒక స్కూల్ టీచర్ ఉన్నాడు. ఆ స్కూల్ టీచర్ తాలూకా పిల్లలు లేదా తన వైఫ్ మీ ఏం చేస్తున్నారు మీ ఆయన అంటే మా ఆయన టీచర్, పిల్లలు మా నాన్నగారు మహేష్ గారు అని చెప్తారు. అలాగే ఒక వ్యాపారస్తుడి తాలూకా ఫ్యామిలీలో తీసుకుంటే ఏం చేస్తున్నారంటే మా ఆయన వ్యాపారం చేస్తున్నారు అని చెప్తారు. లేదు వేరే ప్రొఫెషన్ ఏదైనా వర్క్ చేస్తే ఆ పిల్లలు మా నాన్నగారు ఫలానా స్కిల్స్ అంటే ఒక మంచి మెకానిక్ అని, లేదా మంచి ఒక ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్ అని చెప్పేసి ఇలా ఏదైనా చెప్పొచ్చు, పొలిటీషియన్ చెప్పొచ్చు. కానీ కానీ నాకు తెలిసి ఇంతవరకు చాలామంది టీమ్ లీడర్స్లోనూ ఈ నెట్వర్క్లో పనిచేసేవారు, ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు పనిచేసేవారు, రకరకాల డాలర్ స్కీమ్స్ అని చెప్పేసి, లేదా ఇంట్రెస్ట్ స్కీమ్స్ అని చెప్పేసి, ఇలా ప్రొడక్ట్ స్కీమ్స్ అని చెప్పేసి వీటిలో పనిచేసిన వాళ్ళ తాలూకా భార్య లేదా పిల్లలు, మా ఆయన లీడర్గా పనిచేస్తున్నాడు, I mean network చేస్తున్నారని చెప్పగలిగేటువంటి పూర్తి ధైర్యం ఉన్న వాళ్ళు మన ఫ్యామిలీస్లో ఎంతమంది ఉన్నారో మీ మనసును అడగండి, మీకే సమాధానం దొరుకుతుంది. అంటే చెప్పుకోవడానికి కూడా భయం. ఎంత భయం అనేసి అంటే ఎవరైనా కూర్చో ఎవరు మీ మీ హస్బెండ్ అంటే మీరు ఇంట్లో కూర్చున్నప్పుడు ఎవరైనా కాల్ చేస్తే హలో అని మీరు ఎత్తిన వెంటనే బావో ఫ్రెండో అని మాట్లాడితే మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీ మధ్య కూర్చొని మాట్లాడతారు. ఈ ఫిన్ కేసు మంచి కంపెనీ వచ్చింది, ఒక ఐడియా వేస్తావా అనే వైడ్ వాడాడు అనుకోండి, ఫోన్ పట్టుకొని మనం బయటికి వెళ్ళిపోతున్నాం. కారణం ఏంటి? ఆ కంపెనీ మీద మనం చేసే పని మీద మన ఫ్యామిలీ వాళ్ళకే నమ్మకం లేదు. అప్పుడు వెంటనే వాళ్ళు ఏమంటున్నారు అంటే మరి ఇంకొకటి మళ్ళీ స్టార్ట్ చేసావా, మమ్మల్ని మళ్ళీ ఇంకా ఇబ్బంది పెడతావా, ఏదో పని చేసుకోండి అని చెప్తుంటే మీరు ఎందుకు చేసుకోవట్లేదు అనేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్ తీసుకొచ్చే ఇవన్నీ. దాని నుంచి తప్పించాలనేటువంటి ఉద్దేశంతో కొంతమందినైనా నా మాట విని మీతో వచ్చిన వాళ్ళు ఎవరున్నా సరే నేను వాళ్ళ నుంచి ఆ సిచ్యువేషన్ నుంచి మనం బయటపడతాం. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ప్రతి పదిహేను రోజులకి నాన్ స్టేకబుల్ కాయిన్స్ అమ్ముతున్నారు. అంటే మంచి ఇన్కమ్ వస్తుంది కదా, మీకు చాలా మందికి వస్తుంది అది.
అలాగే ఇక నెక్స్ట్ నుంచి నెక్స్ట్ వీక్ నుంచి ప్రతి వారం రోజులకి ఒకసారి మీరు నాన్ స్టాకబుల్ అమ్ముతూనే ఉంటారు. ఇలా అనేక రకాల ఉపయోగం ఉండేటట్టుగా దీన్ని డిజైన్ చేసుకొని మీకు జీవితాంతం ఉంచేటట్టు చేశాను. ఇదంతా మళ్ళీ మీకు మరొక సందర్భంలో మీకు నేను ఇవన్నీ వివరిస్తాను. సో ఇప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఏంటి, వన్ క్రోర్ అకౌంట్స్ తగ్గకుండా కానీ మనం ఇది చేస్తే రేపు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మన కాయిన్కి ఎదురే లేదు, తిరిగే లేదు. ఇప్పటికే ఆల్రెడీ ఎంతమంది అమ్ముతున్నారు, ఎంతమంది రోజు దీన్ని కొంటున్నారు, ఎంతమంది రోజు మన లోపలికి వెళ్ళి చూస్తున్నారు అంటే రేట్ చూడడం లోపలికి వెళ్ళని అంటే దీని మీదే కాయిన్ రేట్ ఎప్పుడు డిసైడ్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర జరిగేది అదే, రోజుకి కొన్ని వేల మంది కొంటున్నారు, అలాగే కొన్ని వేల మంది అమ్మేస్తున్నారు. నాన్ స్టాకబుల్ అంటే ఏంటి, మీరు అమ్ముతున్నారు, అమ్మింది ఏం చేస్తున్నారు, మళ్ళీ ఇంకోటి కొంటూ ఉంటాడు, అంతే కదా మార్కెట్ అంటే. మీరు సైట్ కొన్నారు, అయినా ఆల్రెడీ ఎవరి దగ్గర ఉన్న సైట్ కొన్నారు, ఆ సైట్ని మళ్ళీ మరొకటికి అమ్మారు, వాడు ఇంకొకటికి అమ్మాడు. అంటే అర్థం ఏంటి, పర్చేజ్లు జరుగుతూ ఉంటేనే రేటు పెరుగుతుంది. లేదు కాయిన్ అలా మీరు కాయిన్ లాగే ఒక కాయిన్ ఎలా స్థిరంగా ఉన్న కాయిన్ లాగే మీరు కొన్ని సైట్ అక్కడే ఉండిపోయింది అనుకోండి, మీరు ఎవరికి అమ్మలేదు, ఆ రేట్ పెరగదు. ఎక్కడైతే చేతులు మారుతాయో, ఎక్కడైతే ఒకరి నుంచి ఒకరికి మారుతూ ఉంటుందో అక్కడ మాత్రం హై రేట్లోకి వెళ్తుంది. అది బంగారం అయినా కావచ్చు, ల్యాండ్ అయినా కావచ్చు, క్రిప్టో అయినా కావచ్చు, ఎనీ ప్రోడక్ట్ ఏదైనా సరే ఉన్న చోట ఉన్నంత వరకు దాని మీద ఎటువంటి వాల్యూస్ పెరగవు. ఇప్పుడు మనం చేసేది అదే. ఏం చేస్తున్నాం మనం, చూస్తున్నారు, కొంటున్నారు, అమ్ముతున్నారు, వేలల్లో జరుగుతుంది ఇది. ఇప్పుడు మనకి ట్వంటీ ల్యాక్స్ ప్లస్ నైన్ మంత్స్లో ఇరవై లక్షలు అంటే యావరేజ్ ఏ రేట్ పడుతుందో నేను చెప్పాల్సిన లేదు, మీరు టాలీ చేసుకోండి. ఇంత ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి మనకి వన్ క్రోర్ అకౌంట్స్ కానీ మనకు వచ్చినట్లయితే అంతకంటే మించి తీసుకెళ్ళగలం. ఎందుకంటే ఆల్రెడీ ఇరవై లక్షల ప్లస్ వచ్చేసాయి మనకి. మరి రేపు మార్చ్ థర్టీ ఫస్ట్ అనేది ఇంకా మనకి సెవెన్ సెవెన్ మంత్స్ ఉంది, ఇంకా మనకి సెవెన్ మంత్స్ ప్లస్ ఉన్నది. ఇంకా మన మార్చ్ థర్టీ ఫస్ట్ ఏడున్నర నెలల కాలం ఉంది మనకి. ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపుని మనం చేయాల్సిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. మనం అనుకున్న కోటి అకౌంట్స్ కంటే దాటి మీ అందరూ మనకి KIBHOలో తీసుకొస్తారనేటువంటి విశ్వాసం నాకు పూర్తిగా ఉంది. సో కాబట్టి మనం కోటి అకౌంట్స్ని తీసుకొస్తున్నాం, మన కాయిన్ని హై రేట్లో తీసుకెళ్తాము. మన కాయిన్ ఈ ప్రపంచం అంతా విస్తరించేలా చేసేటువంటి ఉద్యమంలో మీరందరూ భాగ భాగస్వామైనందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఈ ప్రయాణంలో నేను తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల్లో నాతో కలిసి ప్రయాణం చేసిన అనేక మంది పది సంవత్సరాల్లో నాతో చాలామంది స్నేహితులు నాతో ప్రయాణం చేశారు. అలా ఎలాంటి ప్రయాణం అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. వారందరికీ నేను కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం నాకు పూర్తిగా ఉంది, అది నా బాధ్యత కూడాను.
అంటే నా బాధ్యత అంటే అర్థం ఏంటి, మీ బాధ్యత కూడాను. ఎందుకు ఇందులో మీరు కూడా గెయిన్ చేసుకున్నారు, లక్షలాది కాయిన్స్ మీరు ఆల్రెడీ చాలామంది ఇందులో విన్ అయ్యారు, గిఫ్ట్ విన్ అయ్యారు. ఫోన్స్ అయితే థౌజండ్స్ ఆఫ్ ఫోన్స్, చాలా ఎక్కువ ఫోన్స్ ఇచ్చాం. అది లెక్క పెట్టడమే మానేశాను నేను. అన్ని వేల కాయిన్స్, ఎన్ని వేల ఫోన్స్ ఇచ్చాం, తీసుకున్నారు, గెలుచుకున్నారు. అలాగే వే బళ్ళు అనేసి అనుకోండి, బళ్ళు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫోర్ థౌజండ్ ప్లస్, నాలుగు వేలకు పైబడి గిఫ్ట్గా గెలిచి ఫోన్స్ గెలిచి బళ్ళు గెలుచుకున్నటువంటి కంపెనీ మన భారతదేశంలో ఏదైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నా నెంబర్ చాలామంది దగ్గర ఉన్నది. అలాగే అరవై ఆరు బళ్ళు కార్లు ఇచ్చాం మనం. ఈ తక్కువ స్పాన్లో అరవై ఆరు కార్లు ఇచ్చిన కంపెనీలు ఎన్ని ఉన్నాయో మీరు కౌంట్ చేసుకోండి. ఇక నెక్స్ట్, ఒక చిన్న పెన్ ఇస్తేనే పెద్ద మీటింగ్ పెట్టి ఈ రోజుల్లో మరి ఇన్ని ఫోన్స్కి ఎన్ని మీటింగ్స్ అయ్యాయి? జీరో, ఒక్క మీటింగ్ లేదు. మరి ఎన్ని బళ్ళకి ఎన్ని అయ్యాయి? ఒక్కటి కూడా మీటింగ్ లేదు. ఇక రెండు, ఎన్ని కార్లు ఇస్తున్నప్పుడు ఎన్ని మీటింగ్లు అవ్వాలి? కారు అంటే ఎంత హైలో ఎంత గొప్పగా చేయాలి? ఏం లేదు, సింపుల్ చేసాం. మీకు చాలా వీడియోలు పంపించాను కూడా నేను, చా ఇంచుమించు అరవై ఆరు కంప్లీట్ అందరికీ పంపించాను నేను. ఒక అంటే గిఫ్ట్ అనేది మీ ఇంటికి వచ్చింది, గిఫ్ట్ అది మీరు ఎప్పుడు వెళ్ళలేదు. మన కంపెనీలో గిఫ్ట్ గెలుచుకున్న ప్రతి ఒక్కరు మీ ఇంటికి గిఫ్ట్ వచ్చింది తప్పిస్తే, మీ దగ్గరికే వచ్చింది తప్పిస్తే మీరు ఎప్పుడు గిఫ్ట్ దగ్గర రాలేదు. అంటే కార్ని తీసుకెళ్తే మీకు కొన్ని సందర్భాల్లో ఒడిశా వాళ్ళకి కొన్ని ఇచ్చాం మనం, అలాగే రాయలసీమలోని కొన్ని ఇచ్చాం మనం. అర్ధరాత్రి టైంలో కూడా వాళ్ళ ఇంటికి పంపించాను. ఎక్కడ ఒక్క మనిషి తీసు కీస్ తీసుకునే వాళ్ళు తప్పిస్తే చుట్టూ ఎవరు ఉండరు. అంటే నా అభిప్రాయం ఏంటి, ఇవ్వడం నిజమైనప్పుడు, తీసుకున్నది నిజమైనప్పుడు దీనికి పెద్ద పెద్ద మీటింగ్స్ అవసరం లేదు. నిజానికి ఎప్పుడు కూడాను వేదిక అవసరం లేదు. అదే ఒక పెద్ద వేదికగా ప్రయాణం చేస్తుంది. అబద్ధానికి చాలా వేదికలు కావాల్సి వస్తుంది. మనం ఎప్పుడు నిజం చెప్ప నిజమే చెప్పాం, అబద్ధం చెప్పలేదు. చేసేది చెప్తున్నాను, చేయగలిగిందే చెప్తున్నాను, కాబట్టి ఎక్కడా మిస్ అవ్వలేదు. నేను ఈ సందర్భంగా మీ సీ సీనియర్స్కి, జూనియర్స్కి, మన వాళ్ళందరికీ ఒక విషయం అడుగుతున్నాను. నేను ఇంతవరకు ప్రామిస్ చేసిన, అంటే ఈ తొమ్మిది నెలల ప్రయాణంలో నేను ప్రామిస్ చేసిన ఒక్క ప్రామిస్ మిగిలిపోయింది, సార్ చెప్పింది చేయలేదు, ఒక్కటి చూపించండి. చెప్పానంటే ఇచ్చాను, ఇచ్చిందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నిజానికే జీవితకాలం ఎక్కువ ఉంటుంది, అబద్ధానికి ఉండదు. మీకు ఒక చిన్న ఒక వాస్తవాన్ని మీకు ఈ సందర్భంగా తెలియచేయాలి. అదేంటంటే, అబద్ధం చెప్పామనుకోండి, దీనికి మెయింటెనెన్స్ ఉంటుంది చూసుకోండి. మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. ఒకదానికి ఒకటి, దీనికి ఇంకొకటి, దానికి ఇంకొకటి, అబద్ధాలు చెబుతూనే ఉండాలి. If in case మీరు నిజమే చెప్పారనుకోండి, నో మెయింటెనెన్స్, ఫ్రీ అనమాట. మెయింటెనెన్స్ ఫ్రీ, ఏముండదు, దానికి ఏది కలపాల్సిన అవసరం ఉండదు, క్లియర్గా ఉంటుంది. కాకపోతే ముందు కొంచెం కష్టంగా ఉన్నా నిజం ఎప్పుడు నిలకడగానే ఉంటుంది. దీన్ని ఇంకొక రూట్లో నేను చెప్తాను. అబద్ధానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ అంటే తెలుసు కదా, ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఈ మెడిసిన్ పనిచేస్తుంది, ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఈ ప్రోడక్ట్ పనిచేస్తుంది అని చెప్తాం. కానీ అది నిజం అనుకోండి, నో ఎక్స్పైరీ డేట్.
ఎక్స్పైరీ డేట్ ఉండనే ఉండదు ఇంక దాని మీద. అందువల్లే మనం ఏం చేద్దాం, ఏం చెయ్యాలంటే మనం ఇంతవరకు మీరు ఎలా జీవించారు, ఎలా మీ జీవన విధానం నడిచింది అనేది కొంతసేపు పక్కన పెట్టండి. ఇక మీదటి నుంచి దాని గురించి మాట్లాడద్దు. మన కంపెనీ విషయంలో అలాగే నేను కూడా ఇక్కడి నుంచి మనం వెళ్ళే ప్రతిదీ నిజమే మాట్లాడదాం, నిజమే చేద్దాం, నిజమే చేద్దాం. మనం ఖచ్చితంగా మనం విన్ అయిపోతాం దాంట్లో. అదే ఇప్పుడు జరిగింది మనకి. లేదా ఇంత షార్ట్ పీరియడ్లో ఇన్ని ఎక్కువ అకౌంట్స్ అంటే ఇదేం ఆషామాషి కాదు. నాకు తెలిసి ఈ రికార్డ్ అంత సులువుగా ఎవరికి దక్కలేదు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో హయ్యెస్ట్ కస్టమర్స్ తోటి ఇంటర్నేషనల్లో లాంచ్ అయినటువంటి కంపెనీ ఒకే ఒక్క కంపెనీ, అది నీ KIBHO కంపెనీ, మన KIBHO company.
Thank you sir, thank you so much. మాకు KIBHO గురించి, క్రిప్టో కరెన్సీ గురించి మంచి సమాచారాన్ని, మంచి నాలెడ్జ్ని అందించినందుకు once again thank you so much sir. Friends, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై KIBHO, హమారా KIBHO, జై హింద్, జై భీమ్.